Welcome to Sri Lakshmi ground water detectors.
నీ పేరు చెప్పు.
బాలరాజు, ఇందేకోడు,
ఎవరు? మండలం, జిల్లా?
నరువా, నేరంపేట.
మొత్తం ఎన్ని ఎకరాలు?
ఇది మొత్తం నాలుగు ఎకరాలు.
ఎన్ని బోర్లు వేసినావు ఇంతకుముందు?
ఇంతకుముందు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు బోర్లు వేసిన.
ఐదు బోర్లు ఫెయిలా?
కొద్ది కొద్దిగా వచ్చినాయి. ఇంకా రెండు అయితే మామూలుగా, ఒకటైతే ఫెయిల్ అయినట్టే కానీ ఒక్కటే ఇంత మామూలుగా కొడుతుంది. మరి ఇప్పుడైతే నేను పైన చూస్తున్నా, మరి ఇప్పుడైతే ఎంతవరకు
చూద్దాం, మన పొలంలో ఎంతవరకు సాధ్యమైనంత వరకు పట్టుకున్నాము.
అవును,
ఈ స్కానింగ్ రిపోర్టు రెండు రోజుల్లో ఇస్తా.
ఓకే,
మన రిపోర్ట్ ప్రకారం ముందుకు పోవాలి.
అట్లే చేద్దాం సార్.
సరే.
ఏ రోజు చూస్తే మేము అనేది వాస్తవం.
ఇప్పుడు బోర్లు ఏడాడు వేసినావు?
బోరు కాలువ ఒకటి కింద ఆ కనెక్షన్ ఒకటి వేసిన, రెండు అమ్ములకు ఒకటి వేసిన, అమ్ములకు గేట్ వేసిన,
ఎన్ని రోజులు? ఎన్ని రోజులు?
మూడు నాలుగు ఐదు పాయింట్లు వేసిన.
ఐదు వేసినావు. ఇప్పుడు ఆ బోర్లు ఎవరు, మీవేనా అవి? ఆ బోర్
అవన్నీ కాలువ కాలువ పోసుకోవాలి.
ఈ రైతుకు ముందే క్లియర్గా చెప్పాము, అన్ని పాయింట్స్ పెట్టి మీ పొలంలో ఎక్కడ పెద్ద గ్యాప్స్ లేవు, ఇప్పుడు అక్కడ బోర్ వేసుకోకపోవడమే ఉత్తమం అని చెప్పి, ఎప్పుడైనా ట్రై చేయాలి అనుకుంటే పాయింట్ నెంబర్ నాలుగులో ట్రై చేయండి అని చెప్పాము. ఇతను ఆల్రెడీ నాలుగైదు ఐదు లేదా ఆరు బోర్లు వేసినట్టున్నాడు. వేసి అక్కడ ఎక్కడ water రాలేదు.
ఒక్క బోరు మాత్రం సన్నగా ఒక వన్ ఇంచ్ లోపు వస్తుంది ఇప్పుడున్న బోరు. ఇతనికి చేసిన రోజే ఇంకో అతనికి చేశాము. అతనికి మూడించుల నీళ్ళు వచ్చాయి కాబట్టి ఇతను కూడా ఆశతో వేయించుకోవడం జరిగింది. లక్కీగా ఒక వన్ ఇంచు లోపు, వన్ ఇంచు వరకు అయితే ఉంటాయి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.